హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు నిన్ను నన్ను క్షేమంగా, భద్రంగా, ఆరోగ్యంగా ఉంచుతూ ఉన్నారు. ప్రియులారా, రండి, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులకు కూడా షేర్ చేయండి, వారు కూడా దీవించబడతారు. మరి వారు దీవించబడటానికి మనం కారణం అవ్వాలని చెప్పి కోరుతూ ఉన్నాను. రండి పిల్లలు, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 35వ వచనము ఈ రీతిగా సెలవిస్తా ఉంది. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడు? Romans 8:35, who shall separate us from the love of Christ? దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన మాట ఇక్కడ మనకు కనబడతా ఉంది. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపేవాడు ఎవడు? పిల్లరా, ఇక్కడ క్రీస్తు ప్రేమ అంటే విశ్వాసుల పట్ల ఆయనకున్న ప్రేమ, దేవునికి ఉన్న ప్రేమలో నుండి ఎవరు మనలను బయటకు తీసుకొచ్చేస్తారు, ఎవరు మనలను ఎడబాస్తారు అంటే మనం గనక ఆలోచన చేస్తే ప్రియులారా, దేవునికి మన పైన ఎంత ప్రేమ ఉందో అర్థమవుతా ఉంది. ఆయన ప్రేమలో నుండండి, ఆయన మనలను ప్రేమిస్తున్న ప్రేమలో నుండి ఎవ్వరు కూడా మనలను వేరు చేయలేరండి. మనలను ఆయనలో నుండి వేరు చేసేవారు ఎవరు ఉండరు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేస్తే క్రీస్తు ప్రేమ నుండి అంటే ఆయన ప్రేమ ఎలాంటిదో మనం ఒక ఇంత జ్ఞాపకం చేసుకోవాలి. ఎలాంటి ప్రేమతో ఆయన నిన్ను ప్రేమిస్తున్నారు అంటే వాక్యంలో మనం చూస్తాం, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనంలో శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ ఉన్నాడట. ఈ శాశ్వతమైన ప్రేమ అని అంటే అర్థం ఏమిటంటే, మరి భూమికి పునాది వేయబడక మునుపే దేవుడు నిన్ను ప్రేమించాడు. అసలు చెప్పాలంటే ఆయనే ప్రేమయ్య ఉన్నాడు, ఆయన ప్రేమ స్వరూపి అండి. కాబట్టి ప్రియులారా, నిన్ను నన్ను చేస్తారు, ఆయన అనాది సంకల్పం నీ నా పట్ల ఉంది కాబట్టి తప్పకుండా ఆయన యొక్క మరి ప్రేమ సంకల్పం నీ పట్ల నా పట్ల ఉంది. అందుకే ఆయన చేసిన రక్షణ కార్యాన్ని మనం ఎరిగి ఇప్పుడు విశ్వాసుల జాబితాలో ఉన్నాము.
ఈ యొక్క విశ్వాసుల జాబితాలో నుంచి, ఆయన ప్రేమలో నుంచి నిన్ను నన్ను ఎవ్వడూ కూడా బయటకు తీసుకుని పోలేడు అండి. అంత భద్రత ఆయన ప్రేమ మన పట్ల మిక్కుటముగా ఉంది అని చెప్పి తెలియచేస్తున్నాను. మన ప్రేమైనా మాసిపోతుందేమో కానీ దేవుని ప్రేమ మానిపోదండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడండి. ఎందుకంటే ఆయన శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు ఉన్న దేవుడు కాబట్టి ప్రియులారా, ఎక్కడా ప్రేమిస్తాడు? నువ్వు ఆయనతో ఉన్నప్పుడు సదాకాలము నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడండి. ఆయనతో ఉండేటట్టుగా ఆయన నిన్ను ప్రిపేర్ చేస్తాడు అని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అపోస్తులైన పౌలు అనేకమైన విషయాలను సంఘానికి ఉత్తరం రాస్తూ ఈ మాటలు తెలియచేస్తా ఉన్నారండి. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే కదా, యేసుక్రీస్తు ప్రేమను, ఆయన యొక్క ప్రేమ మాధుర్యాన్ని అనుభవిస్తున్న మనము అది మన మాటలతో చెప్పే విషయం కాదు అండి ప్రియులారా. ఏవో ఆయన గురించి చెప్పాలంటే ఏవో కొన్ని మాటలు చెప్పగలం, కానీ మన అనుభూతులన్నింటినీ చెప్పడానికి ఈ జీవితకాలమే సరిపోదు అని చెప్పి మనవి చేస్తున్నాను. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపేవారు ఎవరూ లేరండి. ఆయన మనల్ని విడిచిపెట్టరండి. ఆయన మనలను విడువను ఎడబాయనని చెప్పేసి వాగ్దానం చేస్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంత బలవంతమైనది ఆయన ప్రేమండి. మరణం అంత బలవంతమైనది అని చెప్పి వాక్యం సెలవిస్తా. అంటే ప్రతి ఒక్కరికి మరణం ఎప్పుడొకప్పుడు వస్తుందండి. ఆయన ప్రేమ కూడానండి, అది మనల్ని విడిచి పోదు అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్న ఆ ప్రభు పాదాల చెంత మనం నిలిచి ఉందాము. ఆయన యొక్క ప్రేమ కౌగిలిలో మనం ఎల్లప్పుడూ ఒదిగిపోదాము, ఆశీర్వదించబడదాం ప్రియులారా. ఆయన ప్రేమను మనం అనుభవిస్తూ ఇతరులకు కూడా దాన్ని చాటి చెప్పుదాము. ఆయన ప్రేమలోనికి వచ్చి శాశ్వతమైన ప్రేమను అనుభవిస్తూ ఆనందించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరూ పొందుకునేటట్టుగా నీవు నేను కారణం కావాలని తెలియచేస్తున్నాను. ఈ యొక్క గొప్ప మాటలను మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ప్రేమలో ఎల్లప్పుడూ మనల్ని నిలిచి దీవించబడినట్లుగా కృప చూపించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియచేస్తున్నాను. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలో 30వ అధ్యాయం 2వ వచనం చూస్తే, యెహోవా నీ మీదికి ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన నీ మీద ఉదయిస్తున్నాడు, నీకు కనబడుతున్నాడు. దేవునికి ఏ మహిమ. ఎంత చక్కటి వాగ్దానమో చూశారు కదా ప్రియులారా. ఆయన మన మీద ఉదయించే దేవుడు కాబట్టి ఆయన యొక్క మరి కిరణాలన్నీ కూడా నీ మీద ఉదయిస్తూ నువ్వు ప్రకాశించాలని చెప్పి నూతన సంవత్సరంలో నేను ఆశీర్వదిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయను గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమ గల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను ప్రభా. అవును తండ్రి, క్రీస్తు ప్రేమ నుంచి మమ్మల్ని ఎడబాపేవాడు ఎవరు నాయన? ఎవరు లేరు. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నా యుగ సమాప్తి వరకు ప్రభా నువ్వు నాతోనే మాతోనే ఉంటావు తండ్రి. నీకు స్తోత్రాలు నాయన.
నేను దివ్యమైన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరూ పొందుకుని దీవించబడేటట్టుగా కృప చూపించి మహిమ పొందుకోమని ఈ దిన దివ్యాలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. నీతి, న్యాయం, నమ్మకం, యథార్థత కలిగి బ్రతకడానికి సహాయం చేయండి. ఆత్మలో వర్ధిల్లింపచేయండి ప్రభా. ఏ సంబంధమైన పరసంబంధమైన ప్రతి దీవెన ఆశీర్వాదాలు బిడ్డలకు అనుగ్రహించండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, అసహనంలో ప్రభా ఉంటూ ఆత్మహత్యలు కూడా పాల్పడుతున్నారు ప్రభా. హృదయంలో గలిబిలి ఉంది నాయన, కుటుంబాల్లో సమస్యలు, భార్య భర్తల మధ్య అసమాధానం, బిడ్డలతో తల్లిదండ్రులకు విభేదాలు ప్రభా, వీటన్నిటి నుంచి కూడా బిడ్డలకు విడుదల దయచేయమని వేడుకుంటున్నాను. అపవాది తంత్రాలను జయిస్తూ ప్రభా, క్రీస్తు ప్రేమను ప్రభా, వారు ఏ ప్రేమనైతే పొందుకున్నారో ఇతరులకు పంచిపెట్టడానికి ప్రభా సహాయం చేసి మహిమ పొందుకోమని బిడ్డలను ఆశీర్వదించండి నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మీరే మాకు పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత మా బిడ్డలను నింపి నడిపించమని యేసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.